హర హర మహాదేవ శంభో శంకర. కలియుగ వైకుంఠమైన తిరుమల తిరుపతి దేవస్థానములు వెంకటేశ్వర స్వామి వారి సన్నిధికి అత్యంత సమీపాన, అనగా తిరుపతి నుంచి పచ్చికాపలం వెళ్ళు మార్గంలో రాయల చెరువు అనే గ్రామంలో వెలసిన శనేశ్వర స్వామి క్షేత్రంలో గో సంరక్షణాశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ దాదాపుగా ఇరవై గోమాతలకు ప్రతినిత్యం వాటి పోషణకు తగిన గడ్డి, వాటి ఆరోగ్యానికి సంబంధించిన వైద్య సేవ, అలాగే గోమాతలకు కావాల్సిన సకల సదుపాయాలు అందిస్తూ గోమాత రక్షణే పరమావధిగా గోసేవను చేస్తుంది శనీశ్వర క్షేత్రం. మనం గోసేవ ఎందుకు చేయాలి అన్న అంశాన్ని క్లుప్తంగా పరిశీలన చేస్తే, ప్రతి మనిషి యొక్క జాతక చక్రంలో ఆరవ భావం అనేది ఒకటి ఉంటుంది. దీన్నే అరిషడ్ వర్గాల భావం అని, రోగము, రుణము, శత్రుభావం అని కూడా పిలుస్తారు. ఎప్పుడైతే మనలో అరిషడ్ వర్గాలు పెరుగుతున్నాయి అప్పుడు రోగము, రుణము, శత్రుత్వము పెరిగే అవకాశం ఉన్నది అన్నది మహర్షుల భావం. కానీ ఇదే ఆరవ భావంలో అద్భుతమైనటువంటి ఇంకొక కారకత్వం ఉన్నది, అదే సేవాభావం. ఎప్పుడైతే ఒక మనిషి సేవాభావాన్ని తన మనసులో అలవర్చుకుంటాడో, సేవ చేయుటకు ఎప్పుడు ఉపక్రమిస్తాడో, లేదా సేవ చేసే వాళ్లకు తన శక్తి కొలది చేయూతను అందిస్తాడో, అప్పుడు ఆరవ భావానికి పంచమమైన కర్మభావం అనేది యాక్టివేషన్ అవుతుంది. కర్మభావం అంటే ఉన్నతమైన ఉద్యోగం, పేరు ప్రఖ్యాతులు, సుఖవంతమైన జీవనం ప్రాప్తి కలుగుతుంది. ఇది కేవలం సేవా మార్గంలో వెళ్ళే వాళ్లకు స్థిరమైన వృత్తి ఉద్యోగాలు లభిస్తుంది. అలాగే మూడు కోట్ల మంది దేవతలు గోవులో నివాసం ఉంటారు. గోసేవ చేయడం వల్ల వారి జీవితంలోని సకల దోషాలు నివారణ పొంది సంతృప్తికరమైన జీవితాన్ని పొందుటకు గోమాతకు చేసే సేవ ఎంతో ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. గోవును రక్షిద్దాం, రక్షించే వారికి చేయూతనిద్దాం. హర హర మహాదేవ శంభో శంకర.